ఫ్రైజలాడ్ వార్త పదిహేనో అధ్యాయం చదువుకుందాం ఆ సమయమున ఎర్షలేము నుండి శాస్త్రులను పరిశైలును ఏసు వచ్చి నీ శిష్యులు చేతులు కడుక్కొనకుండా భోజనము చేయిచున్నారే వారెందు నిమిత్తము పెద్దల పారంపర్యాచారమును అతిక్రమించుచున్నారని అడిగిరి అందుకైనా మీరును పారంపర్యాచారము నిమిత్తమై దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించుచున్నారు తల్లిదండ్రులను నైనను తల్లి నైనను దూషించువాడు తప్పక మరణము పొందవలననియు దేవుడు సెలవిచ్చెను మీరైతే ఒకడు తన తల్లి నైనను చూచి నా వలన నీకేది ప్రయోజనమగునో అది దేవితార్పితమని చెప్పిన ఎడల అతడు తన లేదని చెప్పుచున్నారు మీరు మీ పారంపర్యాచార నిమిత్తమై దేవుని వాక్యమును నిరకము చేయి వేషధారులారా ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను కనపరచుదురు కానీ వారి హృదయము వారు వారికి దూరముగానున్నది మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని యష్యా మిమ్మను గూర్చి ప్రవచించిన మాట సరియే అని వారితో చెప్పి జన సమూహములను పిలిచి మీరు విని గ్రహించుడి నోటపడినది మనుషుని అపవిత్రపరచదు గాని నోట నుండి వచ్చినది ఏ మనుషుని అపవిత్రపరచునని వారితో చెప్పెను అంతటా ఆయన శిష్యులు వచ్చి పరిశేలు ఆ మాట విని అభ్యంతరపడరని నీకు తెలియనా అని ఆయనను అడుగుగా ఆయన పరలోకమందున్న నా తండ్రి నాటని ప్రతి పెల్లగింపబడును వారి జోలికి పోకుడి వారి గు్రుడ్డివారయుండి గ్రుడ్డివారికి త్రోవ చూపువారు గ్రుడ్డివారు గ్రుడ్డివానికి త్రోవ నేడల వారిద్దరూ గుంటలో పడుదురు కదా అనెను అందుకు పేత్రు ఈ ఉపమాన భావము మాకు తెలుపుమని ఆయన మీరును ఇంతవరకు అవివేకులై ఉన్నారా నోటిలోనికి దంతయు కడుపులో పడి బహిర్భూమిలో విడువబడును గాని నోట నుండి బయటకు వచ్చినవి హృదయంలో నుండి వచ్చును ఇవే మనుషుని అపవిత్రపరచునని మీరు గ్రహింపరా దురాలోచనలు నరహత్యలు వ్యభిచారములు వేసేగమనములు దొంగతనములు అబద్ధ సాక్ష్యములు దేవదూషణలు హృదయములో నుండి వచ్చును ఇవి మనుషుని అపవిత్రపరచును గాని చేతులు కడుక్కొనక్క భోజనము చేయుట మనుషుని అపవిత్రపరచదని చెప్పెను యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా ఇదిగో ఆ ప్రాంతముల నుండి కానానుశ్రీ ఒకటి వచ్చి ప్రభువ దావీదు కుమారుడా నన్ను కరణింపు నా కుమార్తె దెయ్యం పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను అందుకన ఆమెతో ఒక్క మాట ఆయనను చెప్పలేదు అప్పుడు ఆయన శిష్యులు వచ్చి ఈమె వెంబడి వచ్చి కేకలు వేయిచున్నది గనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా ఆయన ఇస్రాయలు ఇంటివారై నశించిన గొర్రెల యొక్కకే గాని మరి యవని యొద్దుకును నేను పంపబడలేదనెను ఆయనను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి ప్రభువ నాకు సహాయము చేయమని అడిగాను అందుకు ఆయన పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయట యుక్తము కాదని చెప్పగా ఆమె నిజమే ప్రభువ కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పెను అందుకు ఏసు అమ్మా నీ విశ్వాసము గొప్పది నీవి కోరినట్టే నీకు అగును గాక అని ఆమెతో చెప్పెను ఆ అక్కడ నుండి వెళ్ళి గలలియ సముద్ర తీరమునకు వచ్చి కొండెక్కి అక్కడ కూర్చుండగా బహుజన సమూహములో ఆయన యొక్కకు మూగవారు అంగహేనులు మొదలైన అనేకులను తీసుకొని వచ్చి ఆయన పాదముల యొద్ద పడవేసిరి ఆయన వారిని స్వస్థపరచెను మూగవారు మాట్లాడుటయు అంగహీనులు బాగుపడు బాగుపడుటయు కృంటివారు నడుచుటయును గ్రుడ్డివారు చూచుటనేయు జనసమూహము చూచి ఆశ్చర్యపడి ఇస్రాయిలు దేవుని మహిమపరచిరి అంతటా యేసు తన శిష్యులను పిలిచి ఈ జనులు నేటికి మూడు దినముల నుండి నా యద్దనున్నారు వారికి తిననేమి లేదు గనుక వారి మీద కనికర పడుచున్నాను వారు మార్గములో మూర్చపోదురేమో అని వారిని ఉపవాసముతో పంపివేయటకు నాకు మనసు లేదని వారితో చెప్పగా ఆయన శిష్యులు ఇంత గొప్ప జన సమూహమును తృప్తిపరచుటకు కావలసిన రొట్టెలు అరణ్య ప్రదేశములో మనకు ఎక్కడ నుండి వచ్చునని ఆయనతో అనిరి యేసు మీ వద్ద ఎన్ని రొట్టెలున్నవని వారిని అడుగగా వారు ఏడు రొట్టెలను కొన్ని చిన్న చేపలను ఉన్నవని చెప్పిరి అప్పుడు ఆయన నేల మీద కూర్చుండుడని జనసమూహమునకు ఆజ్ఞాపించి ఆ ఏడు రొట్టెలను ఆ చేపలను పట్టుకొని కృతజ్ఞతాస్థుతులు చెల్లించి వాటిని విరిచి తన శిష్యులకిచ్చెను శిష్యులు జనసమూహములకు వడ్డించిరి వారందరూ తిని తృప్తి పొందిన మీదట మిగిలిన ముక్కలు ఏడు గంపల నిండా ఎత్తిరి స్త్రీలను పిల్లను గాక తినినవారు వారు నాలుగు వేల మంది పురుషులు తరువాత ఆయన జనసమూహములను పంపివేసి మగధాను ప్రాంతములకు వచ్చెను దేవుడు తన వాక్యమును దీవించునుగాక ఆమె